మారుమూల ప్రాంతం, నిరుపేద కుటుంబం, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. ఐదుగురు తోబుట్టువులు. చదువుకోవడమే కష్టమనుకున్న అలాంటి తరుణంలో ఆటలపై మక్కువ పెంచుకుందా యువతి. తండ్రి స్ఫూర్తితో మార్షల్ ఆర్ట్స్కి చెందిన జూడోను ఎంచుకొని సాధన చేసింది. అనతి కాలంలోనే జాతీయ, అంతర్జాతీయ స్థాయి పతకాలు సాధించింది. ప్రధాని మోదీ ప్రశంసలతో పాటు స్వచ్ఛ భారత్ మిషన్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించింది.
క్రీడలపై మక్కువతో ఏదో ఒక ఆట ఎంచుకుని రాణించేవారు కొందరైతే, అనుకున్న క్రీడలోనే ప్రతిభ కనబరిచి ఉద్యోగం సంపాదించాలనుకునేవారు మరికొందరు. క్రీడల్లోకి రావడానికి ఈ రెండు కారణమంటోంది యువతి. జూడో క్రీడలోకి అడుగుపెట్టి జాతీయ, అంతర్జాతీయ పతకాలు సాధించింది. ప్రధాని మోదీ ప్రశంసలతో పాటు స్వచ్ఛ భారత్ బ్రాండ్ అంబాసిడర్గా అవకాశం దక్కించుకుంది ప్రభ. ఈమె పూర్తి పేరు మల్ప్రభ జాదవ్. కర్ణాటకలోని మారుమూల ప్రాంతమైన తురుమురిలో జన్మించింది. తండ్రి ఎల్లప్ప జాదవ్, తల్లి శోభ వ్యవసాయదారులు. వీరికి ఐదుగురు సంతానం. వారిలో మల్ప్రభ చివరిది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండేది. ఆరో తరగతి నుంచి డిగ్రీ వరకు ప్రభుత్వ వసతి గృహాల్లోనే ఉంటూ చదువుకుంది మల్ప్రభ. మల్ప్రభ తండ్రి ఎల్లప్పకు పహిల్వాన్గా పేరుంది. తండ్రిని స్ఫూర్తిగా తీసుకున్న ఈ యువతి అలాంటి క్రీడలోనే రాణించాలని చిన్నప్పుడే నిశ్చయించుకుంది. మార్షల్ ఆర్ట్స్లో జపనీస్ క్రీడ జూడోని ఎంచుకుని అనతి కాలంలోనే ప్రావీణ్యం సంపాదించింది. పాఠశాల స్థాయి నుంచే రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని పతకాలు కైవసం చేసుకుంది.
రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జాతీయ ఛాంపియన్షిప్ పోటీల్లో పదిహేడు స్వర్ణం, మూడు రజతం, నాలుగు కాంస్య పతకాలు సొంతం చేసుకుంది ప్రభ. అంతర్జాతీయ టోర్నీలో రాణించేలా సాధన చేసి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆరుసార్లు జూడో పోటీల్లో పాల్గొని సత్తా చాటింది. పన్నెండు ఇంటర్నేషనల్ ఛాంపియన్ పోటీల్లో పాల్గొనగా నాలుగు గోల్డ్, ఒక సిల్వర్, ఆరు బ్రాంజ్ మెడల్స్తో మెరిసింది.
और मेरे पापा भी एक एक कुश्ती पहलवान थे, तो उनका मैं आ, मेरा उनको रोल मॉडल मानती हूँ और हमेशा उन्होंने मेरे को सपोर्ट किया है। तो यहाँ तक मेरी जर्नी बहुत अच्छी सी सफ़र रही है और आगे भी ऐसे उनका सपोर्ट रहेगा तो मैं रहूँगी। ट्वेल्व टाइम नेशनल मेडलिस्ट हूँ और international twelve time national medalist हूँ। कर्नाटक स्टेट अवार्डी में अवार्डी हूँ, एकलव्य अवार्डी और के ओ अवार्डी हूँ।
రెండు వేల పద్దెనిమిదిలో కామన్వెల్త్ ఏషియన్ ఛాంపియన్షిప్ పోటీల్లో పసిడి పతకాలు సాధించిన ప్రభను ప్రధాని మోదీ ఢిల్లీకి పిలిచి అభినందించారు. ఆ ఏడాదికి స్వచ్ఛ భారత్ బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించారు. తన క్రీడా ప్రయాణంలో ఆ క్షణం ఎంతో సంతోషంగా అనిపించిందని చెబుతోంది మల్ప్రభ.
मैं जहाँ मेरे गांव से दिल्ली तक गई थी प्राइम मिनिस्टर को मिलने, तो उस टाइम पे मेरे को इतना मतलब एंकरेज किया था, हाँ ये बच्ची आ, ये मतलब मैं उस टाइम पे नाइनटीन इयर्स की थी, तो मेरे साथ जो फाइट्स वगैरह खेलने चैम्पियंस एशियन गेम्स में रहते थे, थर्टी फोर फोर्टी इयर्स के लड़कियां मेरे से फाइट करने आते थे, तो उन उनको बीट करके मैं खेलना मतलब मेरे को बड़ी बात तो बहुत बड़ी थी।
జూడోలో రాణిస్తున్నప్పటికీ చదువును నిర్లక్ష్యం చేయలేది యువతి. కష్టపడి చదివి రెండు వేల ఇరవై రెండులో క్రీడాకారుల కోటాలో ఉద్యోగం సంపాదించింది. ప్రస్తుతం ఆదిలాబాద్లోని ప్రధాన పోస్టాఫీస్లో పోస్టల్ అసిస్టెంట్గా విధులు నిర్వర్తిస్తోంది. కుటుంబంలో తొలిసారి ప్రభుత్వ కొలువు సాధించారని చెబుతోంది జూడో ప్లేయర్.
मेरे को भी लगता था विलेज से कैसे बाहर निकलना है, लेकिन मेरे घर वाले, मेरे फैमिली इतनी हिम्मत थी कि मैं यहाँ तक आज पहुँची हूँ। और आप लोग भी कर सकते हैं, लड़कियाँ बहुत कुछ कर सकती है, हर फील्ड में, हर जॉब में आजकल लड़कियाँ ही दिख रही है और लड़कों से कम मत समझो लड़कियाँ, आप बहुत ब्रेव हो और कर सकते हैं।
ఉద్యోగం చేస్తూనే ఢిల్లీ, కేరళ, టర్కీలో జరిగిన ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొని బంగారు పతకాలు సాధించిందని ప్రభా సహచరులు చెబుతున్నారు.
నాతో పాటు స్పోర్ట్స్ రిక్రూట్మెంట్ అయింది. సహజ ఉద్యోగి పదమూడు ఇంటర్నేషనల్స్ దాకా అన్ని కంట్రీస్ తిరిగి ఆడొచ్చింది. ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ పార్టిసిపేషన్ చేసిన దాంట్లో ప్రతి దాంట్లోనూ మెడల్ ఉంది. మెడల్ సాధించి వచ్చిందంటే చాలా గ్రేటు. నాతో ఇలా ఉద్యోగం చేయడం నాకు కూడా పెద్ద గర్వకారణంగా ఉంది.
ఈ అమ్మాయి మంచి గోల్డ్ మెడల్స్ మళ్ళా వేరే స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో చాలా పథకాలు తీసుకువచ్చింది. మళ్ళీ ఈ డ్యూటీ పరంగా కూడా చాలా మంచి డివోషన్తో డ్యూటీ ఏది చెప్పినా ఆ పని చేసి చెప్తుంది, చేసేస్తుంది. మళ్ళా ఆటలో కూడా ప్రాక్టీస్ చేసుకుంటా మంచి మా డ్యూటీకి ఏం ఆటంకాలు లేకుండా మళ్ళా మేము కూడా ఆమెకు ఏ లీవ్ కానీ ఏ విషయం మా పరిధిలో ఉన్నది మేము మంచి ఆమెకు ప్రాక్టీస్ మంచిగా జరగాలని, మళ్ళీ డ్యూటీ కూడా మంచిగా కావాలని సహకారం కమిట్మెంట్తో ఉంటే సహకారం చేస్తున్నాము.
మారుమూల గ్రామం, పేద కుటుంబంలో పుట్టిన ప్రభ క్రీడల్లో రాణించి ప్రధాని మోదీ ప్రశంసలు అందుకుంది. కొలువు, క్రీడలను సమన్వయం చేసుకుంటూనే నేటితరం అమ్మాయిలకు ఆదర్శంగా నిలుస్తోంది. భవిష్యత్తులో ఒలింపిక్స్లో పాల్గొనడమే లక్ష్యమంటోంది జూడో క్రీడాకారిణి.
సంకల్పం ఉంటే సరిపోదు, దానికి సాధన కావాలి. అంతకంటే ముందు మనసులో నిబ్బరం ఉండాలి. అలా చేస్తేనే అనుకున్నది సాధించవచ్చు. ఓ మారుమూల గ్రామంలో పుట్టిన మల్ప్రభ జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి ఎదిగి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో శభాష్ అనిపించుకుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.